అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్లతో నిన్న సమావేశమైనటువంటి పరిస్థితి. ఎర్రబల్లి ఫామ్ హౌస్కు హరీష్ రావు అలాగే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారు పోయినారు. వాస్తవానికి కవిత ఎర్రబల్లి ఫామ్ హౌస్ పోవడం ఏందనేది కొంత విచిత్రంగానే ఉన్నది. ఎందుకంటే కవితక్క ఈ మధ్యకాలంలో బీఆర్ఎస్ పైన విమర్శలు చేయడం, బీఆర్ఎస్ పార్టీ లీడర్లను లిల్లీ పుట్ అని చెప్పి తిట్టడం, తర్వాత కేటీఆర్ని విమర్శన చేయడం, తర్వాత బీఆర్ఎస్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి లీడర్లతో కవిత పంచాయతీ పెట్టుకోవడం, బీఆర్ఎస్లో ఉన్నటువంటి లీడర్లు కూడా కవితను విమర్శించడం, కవితను కోప్పడడం, కవిత పైన సెటైర్లు విసరడం, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చూస్తూ వచ్చినాం. కానీ సడన్గా ఎమ్మెల్సీ కవితక్క ఆమె ఎర్రబల్లి ఫామ్ హౌస్ పోయి కేసీఆర్తో భేటీ అవ్వడం, కేసీఆర్తో మాట్లాడడం, కేసీఆర్ని కలవడం, నిన్న దాదాపు ఒక రెండు మూడు గంటల సేపు ఎర్రబల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్తో బీఆర్ఎస్కి సంబంధించినటువంటి కీలకమైనటువంటి లీడర్లు సమావేశమైనారు. ఆ సమావేశానికి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి కూడా పోయినారు, మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డికి ఎమ్మెల్సీ కవితకు మొన్ననే పంచాయతీ అయింది. జగ్గుబాయ్ కవితను ఎట్లా తిట్టిండో మనం చూసినాం. కవితను మేము అసలు పట్టించుకుంటలేము, ఆమె మాటలు చూస్తలేము, ఆమె వ్యవహారం చూస్తలేము, ఆమె పనిలో ఆమె ఉంది, అసలు ఆమె గురించి మాట్లాడడం వేస్ట్ అని చెప్పి జగ్గుబాయ్ చెప్పిండు. అలాంటిది నిన్న ఎర్రబల్లి ఫామ్ హౌస్లో మీటింగ్ పెట్టగానే జగదీశ్వర్ రెడ్డి పోయిండు, కవితక్క పోయింది, హరీష్ రావు, కేటీఆర్ అయితే రెండు రోజుల నుండి ఎర్రబల్లి ఫామ్ హౌస్లోనే ఉన్నాడు. సో కేటీఆర్ ఈ సమావేశాన్ని పెట్టించిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. అసలు ఏం జరిగి ఉండొచ్చు? కేసీఆర్ సడన్గా ఎమ్మెల్సీ కవితను కూడా పిలవడానికి గల కారణం ఏంది? మాజీ మంత్రులు అందరూ పోయినారు. అంటే బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎవరెవరైతే మంత్రి పదవులలో ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారో వాళ్ళందరూ పోయినారు. వాళ్ళందరినీ కేసీఆర్ పిలిపించుకునేటటువంటి కార్యక్రమం చేసిండు. ఒక్కళ్ళు ఇద్దరు రాలే అనుకుంటా మీటింగ్కి, మిగతా వాళ్ళందరూ కూడా అటెండ్ అయినారు. తర్వాత పాడి కౌశిక్ రెడ్డి లాంటి గట్టిగా ఉండేటటువంటి లీడర్లు ఉంటారు కదా, కొంతమంది బీఆర్ఎస్లో యాక్టివ్గా ఉండేటటువంటి లీడర్లు, వాళ్ళను కూడా కేసీఆర్ ఆ మీటింగ్కి ఇన్వైట్ చేసి ఆ మీటింగ్కి రమ్మని చెప్పిండ్రు. తర్వాత వాళ్ళు కూడా పోయినారు. ఆ మీటింగ్లో ఏం జరిగింది ప్రధానంగా అనేది నేను కూడా కొంత ఆరాధించేటటువంటి కార్యక్రమం చేసిన. అసలు ఏం జరిగి ఉండొచ్చు, రెండు మూడు గంటల సేపు ఏం భేటీ పెట్టి ఉండొచ్చు? ఎందుకంటే కేటీఆర్ సీరియస్గా ఉన్నాడు, కవితక్క సీరియస్గా ఉంది, వాళ్ళ రాజకీయానికి సంబంధించిన నేపథ్యం అంతా చాలా డిఫరెంట్గా కొనసాగుతూ ఉంది. తర్వాత కేసీఆర్ కూడా ఈ పంచాయతీలో తల దూరుస్తున్నట్టు తల దూర్చినట్టు కూడా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. కేసీఆర్ బిడ్డ గురించి మాట్లాడతలేడని, కొడుకు బిడ్డకు నడుస్తున్న పంచాయతీ గురించి రెస్పాండ్ అవుతలేడని చెప్పి రకరకాల వార్తలు వచ్చినాయి. అసలు ఏం జరిగి ఉండొచ్చు అని చెప్పి నేను కొంత తెలుసుకునే ప్రయత్నం చేసినప్పుడు కొన్ని కీలకమైనటువంటి అంశాన్ని, కొంత కీలకమైనటువంటి సమాచారాన్ని నేను సేకరించేటటువంటి కార్యక్రమం చేసిన. ఇవన్నీ నేను మీకు చెప్పబోతా ఉన్నా. అంతకంటే ముందు దయచేసి నా వీడియో నచ్చితే, నేను చెప్పబోయేటటువంటి స్టైల్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా నేను ఇంకా బలంగా జనాల్లోకి వెళ్ళిపోతా. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఇంకా చాలామందికి మన వీడియోలు చేరుతాయి, వాళ్ళు మన వీడియోలను చూసేటటువంటి కార్యక్రమం చేస్తారు, వాస్తవాలను తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. మీరు సబ్స్క్రైబ్ చేయడం నాకు కొండంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. రైట్, ఇక టాపిక్లోకి పోతే నిన్న కవితక్క ఎర్రబల్లి ఫామ్ హౌస్కి పోయింది, హరీష్ రావు కూడా పోయిండు. కేటీఆర్ ప్లాన్ ఏందట అంటే ఏదో ఒకటి ఫైనల్ చేయండి, ఈ పంచాయతీకి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ లేస్తున్న టైంలో కవిత బీఆర్ఎస్ పార్టీని లేపుతుందో అర్థమైతలేదు, కింద పడేస్తుందో అర్థమైతలేదు. ఎందుకంటే సొంత పార్టీలో ఉన్నటువంటి కవిత సొంత పార్టీని విమర్శలు చేస్తున్నారు. సొంత పార్టీలో ఉన్నటువంటి కవిత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేస్తలేరు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి మీటింగ్లకు అటెండ్ అవుతలేరు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమావేశాలకు కవిత వస్తలేరు. ఆమె ఎంతసేపు తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి పేరుతోటి కవిత డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రాంలు చేస్తూ ఉంది. తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి కండువాలు, తెలంగాణ జాగృతికి సంబంధించినటువంటి జెండాలు, తెలంగాణ జాగృతి పేరుతోటి కవిత ఆమెకామె ముందుకు పోతుంది తప్ప ఎక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీని ఎస్టాబ్లిష్ చేస్తలేదు, బీఆర్ఎస్ పార్టీని తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేస్తలేదు. అసలు కవిత బీఆర్ఎస్లో ఉందా లేదా? కవిత బీఆర్ఎస్కి సంబంధించినటువంటి లీడరా కాదా? అసలు కవితకు మనకు పంచాయతీ ఏంది? కవిత ఇక మీరు ఏదో డిసైడ్ చేయండి, మాకు ఈ పంచాయతీ వద్దు అని చెప్పి కేటీఆర్ కేసీఆర్ చెప్పినప్పుడు కేసీఆర్ ఎమ్మెల్సీ కవితను కూడా పిలిపించిండు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా రకరకాలుగా ఈ అంశం పైన మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. మరి ఏం జరిగి ఉండొచ్చు అని చెప్పి నేను తెలుసుకున్నప్పుడు కేటీఆర్ కేసీఆర్తో చెప్పిండట, ఇప్పుడు ఇదంతా నాకు అయితలేదు, కవితక్క మొన్న రాఖీ కట్టనికి నేను పోతా అని చెప్పినప్పుడు కేటీఆర్ అమెరికాకి వెళ్ళిపోయిండు అని చెప్పి రకరకాల వార్తలు వచ్చినాయి. సో కేటీఆర్ ఏదో పని మీద వెళ్ళిపోయిందట, సో కోపమే కావచ్చు, కవిత అంటే కేటీఆర్ కోపమయ్యి వెళ్ళిపోయిండో, లేకపోతే కవితక్కనే రాఖీ కట్టనికి పోలేదో. రాఖీ పండుగ రోజు కవితక్క కేటీఆర్కు రాఖీ కూడా కట్టలేదు. తర్వాత కేటీఆర్ ఆయన ట్విట్టర్లో ఏదో ట్వీట్ పెట్టినట్టు కవితక్క కూడా ట్విట్టర్లో ట్వీట్ పెట్టింది, అన్నయ్య హ్యాపీ రక్షాబంధన్ అని చెప్పి. సరే అంతా బాగానే ఉంది, కవిత నేను రాఖీ కట్టనికి పోతా అని కూడా చెప్పిందామా. కానీ కవిత మాట్లాడినటువంటి మాటలు కేటీఆర్కి ఎందుకో నచ్చలేదు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఏం నచ్చలేదంటే కవితకు ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది, ఒక ఛానల్కి పాడ్కాస్ట్ ఇచ్చింది. ఆ ఛానల్లో ఏం చెప్పిందంటే సొంత ఇంటి మనిషి ఫోన్ ట్యాప్ చేసిర్రు అని చెప్పిందామ. అంటే నా ఫోన్ ట్యాపింగ్ కేటీఆర్ చేసింది అనేటటువంటి తరహాలో మాట్లాడింది. తర్వాత మేము కేసీఆర్ని తప్ప వేరే లీడర్ని ముఖ్యమంత్రి లెక్క ఊహించుకోమని చెప్పింది. తర్వాత ఎవరు పడితే వాళ్ళు పార్టీ నడిపితే మేము ఊరుకోము అని చెప్పింది. తర్వాత కేటీఆర్ని ఎప్పుడు ట్విట్టర్లో ట్వీట్లు పెట్టడం కాదు, జనాల గురించి కూడా తెలుసుకోవాలి, పబ్లిక్లో కూడా పోవాలి అని చెప్పి కేటీఆర్ని ఉద్దేశించి మాట్లాడింది. కవిత స్టార్టింగ్ నుండి కేటీఆర్ని టార్గెట్ చేస్తూనే వస్తున్నారు. స్టార్టింగ్ నుండి కవిత కేటీఆర్ని విమర్శలు చేస్తూనే వస్తున్నారు. ఈ విమర్శలు, ఈ టార్గెట్లు ఎందుకో కేటీఆర్కు నచ్చలేదు. మా పార్టీలో ఉన్నటువంటి మనిషి నా సొంత చెల్లె నన్నే టార్గెట్ చేస్తూ ఉంది, నన్నే ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉంది అనేది కేటీఆర్కి మొత్తం అర్థమైపోయింది. అర్థమైపోయి ఈమె వల్ల పార్టీ డ్యామేజ్ అవుతుంది, ఈమె వల్ల పార్టీకి చెడ్డ పేరు వస్తూ ఉంది, ఈమె వల్ల పార్టీ గ్రాఫ్ పడిపోతూ ఉంది. అందుకే ఇప్పుడు కవితకు సంబంధించినటువంటి ఏదో ఒక టాపిక్కి ఫుల్ స్టాప్ పడాలి. ఆమె ఉంటుందా వెళ్ళిపోతుందా, ఆమె ఉంటుందా కొత్త పార్టీ పెట్టుకుంటుందా, అసలు ఆమె కథ ఏందో తేల్చండి అని చెప్పి కేటీఆర్ కేసీఆర్ చెప్పినప్పుడు కేసీఆర్ వెంటనే కవితను పిలిపించుకొని మాట్లాడిండట. సో కవితతో పాటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లకు కేసీఆర్ లాస్ట్ వార్నింగ్ ఇచ్చిండు అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం, షేక్ అవుతున్నటువంటి టాపిక్ ఇది. కేసీఆర్ లాస్ట్ వార్నింగ్ ఇచ్చిందట. కవిత అయినా కేటీఆర్ అయినా హరీష్ రావు అయినా బీఆర్ఎస్ పార్టీ లీడర్లు ఎవరైనా సరే బీఆర్ఎస్ పార్టీ కోసం పనిచేస్తాం, పార్టీ గ్రాఫ్ పెరగడానికి పనిచేస్తాం, రెండు వేల ఇరవై ఎనిమిదిలో మేము అధికారంలోకి రావడానికి పనిచేస్తాం, ప్రజలకు ఏదో ఒక పని చేసి పార్టీని మేము మైలేజ్ తెచ్చుకుంటాం అనేటటువంటి వాళ్ళు మాత్రమే పార్టీలో ఉండండి. టైం పాస్ చేస్తాం, పార్టీని డ్యామేజ్ చేస్తాం, బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ కాంగ్రెస్ కోసం పనిచేస్తాం, బీఆర్ఎస్ పార్టీలో ఉంటూ బీజేపీ కోసం పనిచేస్తాం, లేదంటే ఈ పార్టీ పైన కోపం ఉంటే, ఈ పార్టీ నచ్చకపోతే, కేసీఆర్ నచ్చకపోయినా, కేటీఆర్ నచ్చకపోయినా, హరీష్ నచ్చకపోయినా, కవిత నచ్చకపోయినా దయచేసి పార్టీ నుండి వెళ్ళిపోండి. ఉన్నోళ్ళతోటే నడుపుతాం పార్టీ. ఈ ఎవరు ఈ బ్లాక్ మెయిలర్లు, లేకపోతే ఇక్కడ నుండి అక్కడ సమాచారం ఇచ్చేటటువంటి లీకులు గీకులు ఇచ్చేటటువంటి వాళ్ళు మాకు వద్దు అని చెప్పి కేసీఆర్ డైరెక్ట్ చెప్పేసిండు అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఎవరైనా సరే అన్నాడట, బిడ్డైనా కొడుకైనా ఎవరైనా సరే నచ్చితే పార్టీలో ఉండండి, లేకపోతే వెళ్ళిపోండి అన్నాడట. కుల్లా ఓపెన్ అప్ అయిపోయింది కేసీఆర్. ఎందుకు ఓపెన్ అప్ అయిపోయిందంటే కేసీఆర్కి అర్థమవుతుంది పార్టీ మైలేజ్ పెరుగుతుంది, పార్టీ గ్రాఫ్ పెరుగుతుంది, కాంగ్రెస్ పైన వస్తున్నటువంటి వ్యతిరేకత కాస్త కేసీఆర్ ఉంటేనే బాగుండు, కేసీఆర్ పరిపాలన చేస్తే బాగుండు, అప్పో సప్పో చేసి కేసీఆర్ మాకు అన్ని ఇచ్చేటోడు, రైతు బంధు టెన్షన్గా మా అకౌంట్లో పడేది, తర్వాత కొన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసిండు కేసీఆర్. ఇక కేసీఆర్ జనాల్లోకి రాకపోయినా కూడా కేసీఆర్ చేసినటువంటి కార్యక్రమాలు అన్నీ అద్భుతంగానే చేసిండు, ఎంతో కొంత మంచి జరిగింది, కేసీఆర్ ఉంటేనే బాగుండు కదా అని జనాలు అనుకుంటున్నటువంటి నేపథ్యంలో కవిత ఎపిసోడ్, కవిత పంచాయతీ స్టార్ట్ చేసింది. ఇప్పుడు బీ ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ వాడు బీఆర్ఎస్ వాడిని తిట్టాలనుకో ఏమని తిడతారు తెలుసా? కేసీఆర్ని కూడా అంటారు, నీ బిడ్డ కొడుకు పంచాయతీ పొట్టు పొట్టు నడుస్తుంది, నీ బిడ్డ ఫోన్ ట్యాప్ చేసిరని చెప్పి నీ బిడ్డనే మాట్లాడుతుంది, ఫస్ట్ నీ బిడ్డని చక్కగా చూసుకో, నీ కొడుకుని చక్కగా చూసుకొని కేసీఆర్ని ఇట్లా విమర్శిస్తారు, వ్యక్తిగతంగా విమర్శిస్తారు. తర్వాత కేటీఆర్ కనుక కాంగ్రెస్ వాళ్ళని ఉద్దేశించి మాట్లాడారు అనుకో, అప్పుడు అంటారు కాంగ్రెస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి, నీ చెల్లెలే నీ పైన తిరుగుబాటు చేస్తుంది, నువ్వేంది మా గురించి మాట్లాడమని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు కేటీఆర్ని అంటున్నారు. కేటీఆర్ రాజకీయ పరంగా పడవచ్చు, కుటుంబ సమస్యల మధ్యలో పొలిటికల్ పార్టీ చిన్నాభిన్నం అయిపోయేటటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి షర్మిల వల్లనే సగం ఓడిపోయింది తెలుసా? జగన్మోహన్ రెడ్డి షర్మిలను దూరం పెట్టిండని, షర్మిల ఆస్తులకు సంబంధించినటువంటి అంశంలో కోర్టుకి ఇచ్చిండని, పంచాయతీ జరిగినాయని చెప్పి రకరకాల విమర్శలు వచ్చినాయి. తర్వాత షర్మిల డైరెక్టు జగన్మోహన్ రెడ్డికి అగెనెస్ట్గా రావడం, పబ్లిక్కి వాస్తవాలు చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గురించి చెప్పడం, జగన్మోహన్ రెడ్డి నెగిటివిటీని స్ప్రెడ్ చేయడం, ఇవన్నీ షర్మిల చేసినటువంటి పని. షర్మిల వల్ల వైఎస్ జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి అక్కడ చాలా ఇబ్బంది పడ్డాడు. సేమ్ ఇక్కడ కవిత కేటీఆర్ పైన మరలబడి కేటీఆర్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేసి కేటీఆర్ పైన అగెనెస్ట్గా కొత్త పొలిటికల్ పార్టీ పెట్టి, లేకపోతే కవిత కేటీఆర్ని తిట్టడము, కేటీఆర్ని విమర్శించడం, ఇవన్నీ ఇట్లే కంటిన్యూ చేసింది అనుకో, ఖచ్చితంగా కేటీఆర్ కూడా డ్యామేజ్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్లో కేటీఆర్ ఫ్యూచర్ సీఎం, కేటీఆర్ ముఖ్యమంత్రి కాబోతుండు, కేటీఆర్కి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ పగ్గాలు రాబోతున్నాయని చెప్పి రకరకాల వార్తలు వినబడుతున్నటువంటి నేపథ్యంలో ఈ టైంలో కవిత మళ్ళా పంచాయతీ పెడితే కొంత బీఆర్ఎస్కి డ్యామేజే కదా.
కాబట్టి కేసీఆర్ ఓపెన్గా చెప్పిండట, ఉంటే బీఆర్ఎస్లో ఉండు, లేకపోతే ఏదో ఒకటి డిసైడ్ అయిపో, కానీ ఈ పంచాయతీలు వద్దు అని చెప్పి మ్యాక్సిమం కేసీఆర్ కవితను సద్దు మణిగిచ్చేటటువంటి కార్యక్రమమే చేసిండట. అంటే కలిసి ఉండండి, కలిసి పనిచేయండి, ముఖ్యమంత్రి సీటు తర్వాత విషయం, పార్టీ కేడర్ని మనం ఎంచుకోవాలి, పార్టీ బలంగా ఉండాలి, జనాల్లోకి వెళ్ళండి, జనాల్లో తిరగండి, ఎవరు ప్రోగ్రాం వాళ్ళు పెట్టుకోకుండా మూకముడిగా కలిసి ప్రోగ్రామ్ డిసైడ్ చేసి ఆ ప్రోగ్రామ్ని నడిపియండి అని చెప్పి కవితకు చెప్పిర్రట. కవిత ఆ మీటింగ్ నుండి వెళ్ళిపోయింది అనేది కూడా కొంత వినపడుతున్నటువంటి ఒక చర్చ. కవిత ఉండి ఒక దాదాపు ఒక ఫార్టీ మినిట్స్ ఏదో కవిత గారు ఉన్నట్టున్నారు. ఫార్టీ మినిట్స్ తర్వాత కవిత వెళ్ళిపోయింది కోపంతో అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. అది పూర్తి స్థాయిలో ఇంకా సమాచారం లేదు, కానీ కొంత రకరకాల చర్చలు అయితే బయట వినబడుతుంది. కానీ కేటీఆర్ సీరియస్గా ఉన్నాడు. కేటీఆర్ పార్టీ పరంగా చాలా సీరియస్ ఉన్నాడు. ఎందుకంటే కేటీఆర్ ఫ్యూచర్ సీఎం అనేటటువంటి ఒక పేరు వస్తుంది. పేరు వస్తున్నటువంటి ఈ టైంలో కవిత పంచాయతీ, ఆ లీడర్ ఈ లీడర్ పంచాయతీ వల్ల కొంత పార్టీ డ్యామేజ్ అవుతుంది. తర్వాత కేసీఆర్ ఇంకో మాట చెప్పిండాడు, గూల బాలరాజు పోయిండు, పోతే పోయిండు, పని వచ్చిన వాళ్ళు ఉండుర్రి, పనికిరాని వాళ్ళు పోయినా ఏం కాదని చెప్పిండట. పని వచ్చేటోళ్ళు ఉండు, పనికిరాని వాళ్ళు పోయినా ఏం కాదు. ఇప్పుడు ఆయన ఉన్నా లేకపోయినా పార్టీకి వచ్చినటువంటి డ్యామేజ్ ఏం లేదు. ఇద్దరు ముగ్గురు ఉంటారు, ఉండేటోళ్ళు ఉంటారు, పోయేటోళ్ళు పోతారు. గెలిచిన పది మంది ఎమ్మెల్యేలు పోయినప్పుడే నేను ఫీల్ కాలే, ఇక ఓడిపోయినోడు పోతే పెద్ద ఇబ్బంది ఏముంది, ఉన్నోళ్ళతోటి పార్టీ నడిపిస్తా, ఉన్నోళ్ళతోటి పార్టీని ముందుకు పంపిస్తా, ఉన్నోళ్ళతోటే పార్టీని అధికారంలోకి తీసుకొస్తా, కొత్త నాయకత్వాన్ని తయారు చేస్తా అని చెప్పి కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు చెప్పిండట. ఒకవేళ మీరు రాజీనామా చేసి బీజేపీలోకి వేరే పార్టీలకు వెళ్ళిపోతే వెళ్ళిపోండి, మీకు నచ్చకపోతే మీ నియోజకవర్గంలో ఒక కొత్త బీఆర్ఎస్ పార్టీ లీడర్ని తయారు చేస్తా, ఆ లీడర్ని గెలిపించుకుంటా అని కూడా కేసీఆర్ చెప్పిండట. ఏది కవితకు, హరీష్ రావుకు వీళ్ళందరికీ చెప్పిండట, ఓపెన్గా చెప్పిండట. ఓపెన్ అప్ అయిపోయింది కేసీఆర్. ఇక చూసిండు చూసిండు చూసిండు, ఓపిక పట్టిండు. పార్టీ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా పార్టీని పెంచుకునే ప్రయత్నం చేయాలి, కానీ పార్టీని వీళ్ళే లాక్కునే కార్యక్రమం చేస్తున్నారు, మొత్తం కిందికి లాగే ప్రయత్నాలు చేస్తున్నారు. కేసీఆర్కి అర్థమైపోయింది సీన్ అంతా, ఉంటే ఉండండి లేదా వెళ్ళిపోండి. లాస్ట్ వార్నింగ్, లాస్ట్ వార్నింగ్ ఇచ్చినట్టు కేసీఆర్. వార్నింగ్ ఇస్తూనే గ్రామ పంచాయతీ ఎన్నికలపైన దృష్టి పెట్టమన్నాడట, జిహెచ్ఎంసీ ఎన్నికలపైన దృష్టి పెట్టమన్నాడట, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలపైన దృష్టి పెట్టమని చెప్తూనే బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పెంచాలి. ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ గ్రాఫ్ పెరుగుతుంది, బీఆర్ఎస్ గ్రాఫ్ ఎక్కడ డౌన్ అయినా ఉపేక్షించను అన్నాడట. తర్వాత కేటీఆర్ పాదయాత్ర గురించి డిస్కస్ చేసినట, హరీష్ రావుకు సంబంధించిన ప్రోగ్రాంల గురించి డిసైడ్ చేసినట. దాదాపు ఉమ్మడి పది జిల్లాలు ఉంటే ఐదు జిల్లాలు కేటీఆర్కు, ఐదు జిల్లాలు హరీష్ రావుకు కేసీఆర్ అప్పగించింది అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. తర్వాత జగదీశ్వర్ రెడ్డికి, తర్వాత కొంతమంది కీలకమైనటువంటి లీడర్లు హైదరాబాద్కి సంబంధించినటువంటి కొంతమంది మాజీ మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళను జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇన్ఛార్జ్లా పెట్టబోయిండట. తర్వాత ఇక మిగతా నియోజకవర్గాలు ఏదైతున్నాయో ఈ మాజీ మంత్రులు ఎవరైతున్నారో జగదీశ్వర్ రెడ్డి కానివ్వండి, లేకపోతే ఎర్రబెల్లి దయాకర్ రావు కానివ్వండి, లేకపోతే సత్యవతి రాథోడ్ కానివ్వండి, సబితా ఇంద్రారెడ్డి గారు కానివ్వండి, లేకపోతే ఇక రకరకాల మంత్రులు వాళ్ళు ఎవరైతే మాజీ మంత్రులు వాళ్ళని నియోజకవర్గాలలో పర్యటన చేయమని చెప్పిండట, తిరగమని చెప్పిండట.
మీరు తిరగండి, ఇక మీరు మంత్రులే అనుకోర్రి, మన బీఆర్ఎస్ ఓడిపోయినా సరే ఇంకా మీరు మంత్రి పదవిలోనే ఉన్నామనుకోరి, బాధ్యత తీసుకోరి, బీఆర్ఎస్ పార్టీ కోసం జనాల్లోకి వెళ్ళండి అని చెప్పి చెప్పేసిండట. ఇక కవితక డిసైడ్ కావాలి, కేసీఆర్ లాస్ట్ వార్నింగ్ ఉంటే ఉండుర్రి, పార్టీలోకి వెళ్ళిపోతే వెళ్ళిపోరని చెప్పింది కాబట్టి ఇక కవితక్క డిసైడ్, ఆమె ఉండాలన్నా వెళ్ళిపోవాలన్నా అనేది కవితక్క చేతిలో ఉంటుంది ఇక. కానీ కేటీఆర్ మాత్రం ఓపెన్గా చెప్పిండట, పార్టీలో ఉంటే ఉండమని చెప్పుర్రి, పోతే పొమ్మని చెప్పుర్రి, పంచాయతీ టార్చర్లు వద్దు, ఈమె వల్ల పార్టీ డ్యామేజ్ అవుతుంది, ఇక మీ ఇష్టం బాపు అని చెప్పి రామన్న చెప్పినప్పుడు కేసీఆర్ పిలిపించుకొని ఇదే మాట్లాడింది అనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. చాలా అంశాలపైన మాట్లాడింది. తర్వాత కాళేశ్వరానికి సంబంధించినటువంటి వ్యవహారంలో కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ పైన అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, అసెంబ్లీలో ఏ విధంగా చర్చ పెట్టాలి, అసెంబ్లీలో ఈ రిపోర్ట్ పైన మీరు ఎట్లా ప్రభుత్వాన్ని కడిగి పారేయాలి, ప్రభుత్వాన్ని ఎట్లా మీరు ఫుట్బాల్ ఆడినట్టు ఆడాలనేది కేసీఆర్ ఓ మూడు నాలుగు రోజులు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎవరెవరైతే అసెంబ్లీలో మాట్లాడబోయేటటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళందరినీ పిలిపించుకొని ఎర్రబల్లి ఫామ్ హౌస్లో వాళ్ళని కూర్చోబెట్టుకొని కేసీఆర్ ఒక పెద్ద మానిటర్ పెట్టి ఆ మానిటర్లో కాళేశ్వరానికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ గురించి ఆయన డిస్కస్ చేయబోతా ఉన్నాడట, చర్చించబోతా ఉన్నాడు అనేటటువంటి కూడా కొంత వినబడుతున్నటువంటి అంశం. సో అసెంబ్లీలో ఏం మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏం చేయాలనేది కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు చెప్పబోతున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. కానీ ఒకటే ఒక ఫైనల్ అంశం, వార్నింగ్ ఇచ్చిండు, చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చిండట కేసీఆర్. పార్టీ కోసం పనిచేయమన్నాడట, మీరు కాంగ్రెస్ కోసం పనిచేస్తా అనుకుంటే వెళ్ళిపోండి, తర్వాత ఇక్కడున్న సమాచారం అక్కడికి లీక్ చేస్తాం, కోవర్టులు ఎవరైనా ఉంటే ప్లీజ్ గో, ఉండొద్దు అని చెప్పి కూడా చెప్పిండట. ఉన్నోళ్ళతోటే నడుపుతా అని చెప్పి చాలా స్ట్రాంగ్ వార్నింగ్. ఇక పార్టీని మనం పెంచుకోవాలనేది కేసీఆర్ ఎజెండా, అధికారంలో రావాలనేది కేసీఆర్ ఎజెండా. అంతకు మించి ఎవరైనా ఓవర్ యాక్షన్ చేస్తే, పార్టీ రూల్స్ రెగ్యులేషన్స్ బ్రేక్ చేసినా, బార్డర్ క్రాస్ అయినా, ఇష్టానుసారంగా పార్టీలో వ్యవహరించినా ఖచ్చితంగా చర్యలు తప్పవు, డిసిప్లినరీ నోటీస్ కూడా ఇస్తాం, కానీ జాగ్రత్తగా ఉండాలని చెప్పి కవిత ముందే కేసీఆర్ మాట్లాడిండు అనేది కూడా కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో.